హలో అండి, welcome to Lavanya Randoms. నేను Nihira కలెక్షన్స్కి వచ్చేసాను ఇవాళ. సో మనకి ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే చాలా దొరుకుతాయండి ఆప్షన్స్. మీకు డ్రెస్సెస్ ఉన్నాయి, అలాగే శారీస్ కూడా ఉన్నాయి. శారీస్లో కూడా మనకి డైలీ వేర్ నుండి ఇట్లాగా సెమీ పార్టీ వేర్ లుక్లో శారీస్ వరకు వెరీ రీజనబుల్ కాస్ట్ అనమాట. అసలు ఈ ప్రైస్కి ఎలా దొరుకుతున్నాయో కూడా తెలియదు, కానీ బట్ చాలా తక్కువలో ఇచ్చేస్తారు. ఇది KPHB road number 2లో హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఎవరైనా విజిట్ చేయాలి అనుకున్నా కూడా ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి విజిట్ చేయొచ్చండి. కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్లీ శారీస్, ఇవి మీకు ఎక్కడికైనా సరే షిప్పింగ్ చేస్తారు. సింగిల్ తీసుకోండి బెటర్, 2-3 తీసుకుంటే మీకు షిప్పింగ్ కూడా కలిసి వచ్చేస్తుంది. సో ఐటమ్స్ అయితే చూసేద్దామండి వన్ ఆఫ్టర్ వన్ మనం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి మనకి ఇదేం స్పేస్ సిల్క్ అండి, Space silk, yeah space silk variety అండి. బాగా ట్రెండ్ అయినటువంటి మోడల్. ఒకప్పుడు పెట్టాలి అంటే థౌజండ్స్లో పెడితే కానీ వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు మనకి జస్ట్ 599 రూపీస్కే వచ్చేస్తుంది విత్ designer బ్లౌజ్. శారీ అయితే మనకి ఇలాగా డ్యూయల్ షేడెడ్లో ఉంటుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, ఎవరైనా కట్టేసుకోవచ్చు. టీనేజ్ గర్ల్స్కైనా కానీ ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. దీనికి ఇలాగా designer బ్లౌజ్ ఇచ్చారు. చాలా చాలా బాగుంటుందండి. వన్స్ మీరు stitching అయిన తర్వాత వేసుకుంటే మాత్రం భలే లుక్ ఉంటుంది. జస్ట్ ఎట్ 599 రూపీస్. ఏదో 1000 2000 రూపీస్ లుక్ వచ్చేస్తుంది అనమాట ఇది కట్టుకోగానే. హ్యాండ్కి ఫుల్లీ వర్క్ ఉంటుంది, 2 హ్యాండ్స్కి వేసేసుకోవచ్చు మీరు. దీంట్లో ఇప్పుడు ఇదే డిజైన్లో కలర్స్ అనమాట. నేను ఓపెన్ చేసింది కొంచెం బ్లూ షేడ్లో ఉంటుంది, ఇది గ్రీన్. సేమ్ డిజైనే, కలర్ ఒక్కటి వేరండి. Background green and gold మిక్సింగ్లో రావడం వల్ల మనకి ఎక్కువ gold హైలైట్ అవుతుంది. ఇది కొంచెం రామ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇది ప్యూర్ గ్రీన్. ఇది వచ్చేసి ప్యూర్ గ్రీన్ అండి. ఏదైనా తీసుకున్నా జస్ట్ 599 రూపీస్కే. ఇది ఒక సెట్ అనమాట. సో ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇవి ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఓన్లీ జస్ట్ 450 రూపీస్కి వచ్చేస్తుంది ఇది విత్ సాటిన్ బార్డర్. డైలీ వేర్కి కానివ్వండి, చిన్న ఈవెంట్స్కి కానీ, బయటకి వెళ్ళేటప్పుడు, షాపింగ్కి వెళ్ళేటప్పుడు కానీ లేడీస్ అందరూ కట్టేసుకోవచ్చు. విత్ డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది all over, just at 450 rupees. దీంట్లోనే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా వచ్చేస్తుంది. ఇది అగైన్ షేడెడ్లో అండి, షేడెడ్ విత్ designer బ్లౌజ్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. శారీ చూసినట్లయితే ఆల్ ఓవర్ ఇదే వస్తుంది విత్ సీక్వెన్స్ బార్డర్. పళ్ళుకి మనకి 3 సైడ్స్ కూడా సీక్వెన్స్ ఇస్తారు. కాంట్రాస్ట్లో బ్లౌజ్. చాలా బాగున్నాయి వెరైటీ అయితే. ఇది కూడా 450 రూపీస్కి.
మీరు ఏ పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా ఈ ప్రైస్ రేంజ్లో అయితే రావు ఇలాంటి శారీస్. వీళ్ళు చాలా వెతికి తీసుకొని వస్తారు. ఇది ప్యూర్ జార్జెట్లో అండి, 450 రూపీస్కి వచ్చేస్తుంది. పైనంతా ప్లేన్, కింద బార్డర్లో మాత్రం మనకి షిబోరి కైండ్ ఆఫ్ వచ్చేస్తుంది. 450 రూపీస్. ఇది only 599 rupees with zari border. So ఇలాంటివి అయితే మన పేరెంట్స్ కానివ్వండి చాలా బాగా యూజ్ చేయగలరు. ఇంటి దగ్గర ఉండే వాళ్ళైనా సరే, జాబ్స్కి వెళ్ళే వాళ్ళైనా సరే కట్టేసుకోవచ్చు. జస్ట్ 599. దీంట్లోనే ఇవన్నీ కలర్స్. దీనికి ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేస్తుందండి. సేమ్ కలర్లోనే blouse with zari border, simple two sides border వస్తుంది జరీది. ఇది ఇంకొంచెం డిఫరెంట్ ప్రింట్లో అండి. ఇక్కడ మాత్రమే ప్రింట్, చెప్పినట్లుగా బార్డర్లో మాత్రం జరీనే వస్తుంది. ఇవన్నీ సారీస్ 599 రూపీసే. లిమిటెడ్ టైం ఉంటుంది, ఎందుకంటే ఇంత తక్కువ పెట్టామంటే ఇంట్లో కూర్చొని చూసే వాళ్ళు హ్యాపీగా తీసేసుకుంటారు. షాపింగ్కి మీరు వెళ్ళి ఆటో ఖర్చులు పెట్టుకొని తిరిగి అలసిపోయే కన్నా కూడా ఇంట్లో కూర్చుంటే ఇంత మంచి వెరైటీ షాప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లిటిల్ క్రస్ట్ ఫీల్ వస్తుందండి ఫ్యాబ్రిక్ చూడగానే, విత్ సేమ్ జరీ బార్డర్స్. దాంట్లోనే ఇవన్నీ కలర్స్. ఇది దాంట్లో యాస్టీస్ డిజైన్, కలర్ ఒక్కటి డార్క్ గ్రీన్. ఇదేమో పళ్ళు, సారీ ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. దాంట్లోనే ఇంకొక షేడ్. ఏదైనా చిన్న ఫెస్టివల్కి కూడా కట్టేసుకోవచ్చు అందరూ. Purple colour with dark snuff షేడ్లో, స్నఫ్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రేలో బార్డర్. ఇక్కడ నుంచి 699 అండి మనం చూసేది. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ ఇంకా స్మూత్ వస్తుంది అండ్ ఆల్సో ప్రింటింగ్ క్వాలిటీ కూడా చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చేంజ్ అవుతుంది. Zari borders two sides. Pink colour ఇది మనం చూస్తుంది ఇప్పుడు. దీనికి ఇది బ్లౌజ్ అండి, చిన్న బుటీస్తో వచ్చింది. పళ్ళు ఏమో ఇలా వస్తుంది. నేను ఒకదానికి చూపిస్తున్నాను, రిమైనింగ్ అన్ని యాజ్ it is ఇలాగే వస్తాయి. ఇది పళ్ళు పార్ట్, 699. దీంట్లో ఇది colour one more purple colour. ఇది కూడా 699 విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. That మంచి బనారస్ వీవింగ్తో వచ్చింది అనమాట బ్లౌజ్ అయితే. శారీ చూద్దాం firstly. Georgette fabric, pure georgette with zari weaving all over sari అంతా. బుటీస్ కూడా జరీలోనే వచ్చాయి, లైన్స్ కూడా జరీతోనే. సెల్ఫ్ పళ్ళు రన్నింగ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు బనారస్ వీవింగ్లో. ఇది కూడా 699 రూపీస్కి. దీంట్లోనే ఇంక ఇవన్నీ కలర్స్ అండ్ డిజైన్స్ అండి. ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ కూడా వేరు. మంచి పింక్ కలర్లో వచ్చింది అయితే, రాణి పింక్. 699 రూపీస్. టీచర్స్ ఉంటారు కదా, టీచర్స్కి అయితే మ్యాండేటరీగా చీరలే కట్టుకుని వెళ్ళాలి. అలాంటి వాళ్ళకి థౌజండ్స్ పెట్టి కొనుక్కునే కన్నా కూడా ఇవి మనకి బడ్జెట్లో బిలో 1000 1000 రూపీస్ లుక్ వచ్చేస్తుంది saris with Banaras weaving, meenakari blouse.
దీనికి శారీలోనే వచ్చేస్తుందండి బ్లౌజ్ అయితే. ఇది కూడా ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం షైన్ ఉంది. టూ సైడ్స్ కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్, షిమ్మర్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ 699కే. మెహందీ గ్రీన్ ఎంత బాగుందో అండి ఇదైతే. విస్కోస్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, దాంట్లో వచ్చేస్తుంది ఇది. అండ్ టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో స్ట్రైప్స్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవన్నీ 699. ఇది కోటాలో వచ్చింది, Kota mix with temple style border, Paithani Muniya border కూడా ఇచ్చారు. టూ బార్డర్స్ లాగా వచ్చాయి. ఆల్ ఓవర్ బుటీస్ అండి. మంచి ఆనియన్ పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో. ఇది బ్లౌజ్, ఇదేమో పళ్ళు. ఇక్కడ నుంచి చూసేవైతే 799. ఇది లెనిన్లో వచ్చింది. లెనిన్ మీద డిజిటల్ ప్రింట్, దానికి మళ్ళీ అవుట్లైనింగ్ ఇచ్చారు ప్రతి ఫ్లవర్కి ఆరెంజ్ కలర్లో. జస్ట్ అట్ 799 రూపీస్ అండి. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇదేమో పళ్ళు రన్నింగ్లో వచ్చింది. ఇది blouse, all over butis. Very budget friendly ప్రైజెస్లో తీసుకొచ్చారు. ఇదైతే ఇంకా బాగుంది దానికన్నా colour, peacock blue, same price. ఇక్కడ నుంచి చూసేవి 899. బ్రాసో అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్తో వచ్చింది ఇది. బ్యాక్గ్రౌండ్ డిజిటల్ ప్రింట్, దాని మీద మళ్ళీ హైలైట్ చేయడానికి కొంచెం ఫాయిల్తో ఇచ్చారు. శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ అండి. దీనికి మళ్ళీ పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇవి సెమీ కంచి, సెమీ పట్టు స్టైల్లో ఉంటుంది. స్మూత్ సాఫ్ట్ సిల్క్ అంటాం కదా, ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి ఆ ఫ్యాబ్రిక్ ఇది. 899. ఇప్పుడు చూసేవన్నీ జరీ బార్డర్స్ అండి. ప్యూర్ మనకి పట్టు చీరలకు జరీ వస్తుంది కదా, ఆ జరీ. మధ్యలో అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డెన్ బూటీస్ తీసుకున్నారు. చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. అకేషనల్గా మనం కట్టుకొని పెళ్ళిళ్ళకి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, అంత బాగుంది. 899 రూపీస్కే ఇది. మళ్ళీ ఇదే స్టైల్లో ఇవన్నీ కలర్స్ ఇప్పుడు నేను చూపించేది. ఇది ఇంకొక colour, peach with blue colour. Peach border వచ్చింది, శారీ అంతా బ్లూ కాంబినేషన్. ఇది వింటేజ్ లుక్లో సింగిల్ మోనోటోన్ కలర్ వస్తుంది. పైన కింద బార్డర్ కడీ బార్డర్ స్టైల్లో ఇచ్చి మళ్ళీ దాని మీద చెక్స్ ఇచ్చారండి. ఎంత బాగుందో ఫీల్ అయితే, అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు దీని పళ్ళు చూస్తే. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడాను ఇదే వస్తుందండి. చాలా బాగుంటుంది లుక్ అండ్ ఫీల్ కట్టుకుంటే మీరైతే. 899 రూపీస్లోనే ఇవన్నీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి green, dark green, traditional colour. దీనికి శారీ కలర్ ఇది. దీని పళ్ళు వచ్చేసి ఈ కలర్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదే కలర్లో వస్తుంది, వైన్ కలర్. ఇది అగైన్ బ్లూ, నావీ బ్లూ. ఇదైతే సెల్ఫ్, దీనికి కాంట్రాస్ట్ ఏం రాలేదు. సెల్ఫ్ బ్లౌజ్ అండ్ సెల్ఫ్ పళ్ళు.
ఇక్కడ నుంచి చూసినవి 950 రూపీస్ అండి. ఇది అగైన్ కొంచెం బ్రాసో స్టైల్లోనే ఉంది ఫ్యాబ్రిక్ అయితే. Very light weight, rough and tough use చేసుకోవచ్చు మీరు. ఇలా బార్డర్, చిన్న బార్డర్తో వస్తుంది. అండ్ కలంకారీ స్టైల్లో బ్లౌజ్. అసలు దీనికి దీనికి సంబంధం లేకుండా, అంటే ఇప్పుడు ఎక్కువగా కొంచెం designer blouse, contrast blouse like చేస్తున్నారు కదా, అదే కాన్సెప్ట్లో తీసుకొచ్చారు వీళ్ళు కూడా. 950. ఇక్కడ నుంచి చూసేవన్నీ 1150 అండి. సో మనకి ప్రైస్ పెరిగే కొద్దీ కూడా కంఫర్ట్ పెరుగుతుంది ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ. అండ్ దాంట్లో వచ్చే డిజైన్ ఫీల్ కూడా పెరుగుతుంది. ఇది మునియా బార్డర్ తోటి, కింద మళ్ళీ ఇంకొక జరీ బార్డర్ కూడా యాడ్ చేశారు. పైన అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అండ్ శారీ అంతా లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ కలర్. దీనికి కాంట్రాస్ట్లో వీవింగ్ స్టైల్ బ్లౌజ్ అండి. ఇలా 1150 రూపీస్. ఇక్కడ నుంచి చూసేవి space silk. Space silk variety, heavy blouse వచ్చింది అసలు. 950 రూపీస్ మాత్రమే, ఎంత తక్కువ ఇది. సో ఒకసారి రెడ్ చూద్దాం. ఇక్కడ ఓపెన్ చేస్తుందండి, చూసేయండి. ఇదైతే డార్క్ వైన్లో ఆ షిమ్మర్ వచ్చేటప్పటికి ఇంకా మంచి లుక్ వచ్చేసేసింది శారీ అంతా. డార్క్ కలర్ అయ్యేటప్పటికి జరీ స్కాలప్ ఇచ్చారు శారీ అంతా బార్డర్లో. దీనికి హైలైట్ అయితే బ్లౌజ్. ఈ బ్లౌజ్కి ఈ ప్రైస్ అనేది చాలా తక్కువనే చెప్తాను నేను. ఇంత హెవీగా ఉందో అసలు చూడండి. బ్యాక్ వర్క్ హ్యాండ్స్కి ఇచ్చారు, నిండుగా ఉంది. యాజ్ it is మీరు maggam work చేయించుకుంటారా, ప్యూర్ maggam work అలాగే ఉంది, నీట్గా, చాలా నీట్గా ఉంది. జస్ట్ 950. ఇదే డిజైన్ తోటి ఇంకొక కలర్ కూడా ఇచ్చారు, రెడ్. యానివర్సరీలకి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకున్నా కూడా ఇది పర్ఫెక్ట్. ఇలా వస్తుంది. నేను రివర్స్ చూపిస్తున్నాను. ఇదో కొన్ని కొన్ని పీసెస్ అయితే వదులుకోకూడదు, చూసిన వెంటనే తీసేసుకోవాలి. ఆలోచిద్దాంలే మళ్ళీ ఇంకెక్కడ దొరుకుతాయేమో అని అనుకుంటే మాత్రం మీకు కష్టం, దొరకవు కూడా. ఇది వచ్చేసి 999 అండి. 999లోనే స్పేస్ సిల్క్లో వచ్చింది, షేడెడ్ వెరైటీ. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది అయితే orange with lavender colour combination వస్తుంది. దీనికి ఇంకొంచెం హెవీగా ఉంటుంది compare to previous sari. Mango బుటీస్ వచ్చాయి విత్ స్కాలప్ బార్డర్ విత్ చిన్న చిన్న మోటివ్స్, కాంట్రాస్ట్లో బ్లౌజ్. దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది, సీ గ్రీన్ విత్ పింక్ అండి. బ్లౌజ్ ఇది శారీ కలర్, ఇది blouse colour. 999, sorry 950. And next one వచ్చేసి 1150 అండి. ఈ శారీ కంప్లీట్ చెక్స్ అండ్ మధ్యలో బుటీస్ వచ్చాయి. వింటేజ్ లుక్ వస్తుంది శారీలో, బడ్జెట్ ఫ్రెండ్లీ వింటేజ్ లుక్. దీనికి అంతా బ్రొకేడ్ స్టైల్, బ్రొకేడ్ కాదు, వీవింగ్ స్టైల్లోనే పళ్ళు వచ్చింది.
ఇది కూడా 1350 ప్రైస్ రేంజ్లో అండి. సెమీ పట్టు అన్నట్టు, లేదా ఇమిటేషన్ పట్టు కూడా 1350 మాత్రమే. Maroon colour. So ఇవన్నీ కూడా వీవింగే. ఇప్పుడు మనం చూడబోయే ఇంకా 4-5 శారీస్ ఉన్నాయి. ఇవన్నీ వీవింగ్లోనే వచ్చేసాయి. ఇలా వస్తుంది కంప్లీట్ వీవింగ్ అండి ఇది, విత్ గ్యాప్ బార్డర్ కింద, మధ్యలోనేమో పికాక్స్ వచ్చాయి. అండ్ వన్ సైడ్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది శారీ. ఫీల్ కూడా స్మూత్గా ఉంది. సిల్వర్ జరీలో ఇది, silver zari with parrot green, parrot green కూడా కాదండి, సీ గ్రీన్ డార్క్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది ఫీల్ అయితే. ఇలాంటివి ఒక శారీ అనే కాదు, నేను శారీస్ కట్టుకొని అనుకున్న వాళ్ళు మీ పిల్లలకి లెహెంగాస్ కానీ మీకైనా లెహెంగాస్ కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు, long frocks కైనా సరే కన్వర్ట్ చేసుకోవచ్చు. సేమ్ డిజైన్లోనే ఇది ఇంకొక కలర్, ఇది mehndi green with light green combination. ఇది ప్రాపర్ వింటేజ్ లుక్ అండి, చాలా బాగుంది నిజంగా. చూస్తున్నాను కదా, మధ్యలో అంతా చెక్స్ వచ్చేసి మధ్యలో బుటీస్ వచ్చేసి, మన పేరెంట్స్ కాలంలో పెళ్లి కూతుర్లు చేసినప్పుడు ఎలాంటి శారీస్ కట్టేవాళ్ళు యాజ్ it is అలాగే ఉంది శారీ. ఇది చాలా బాగుంది. ఈ ప్రైస్ రేంజ్కి అసలు ఈ శారీకి అయితే మీరు వదులుకోవద్దు, తీసేసుకోండి వెంటనే. ఇది బ్లౌజ్ అండి, ఇదేమో పళ్ళు, సారీ ఇది బ్లౌజ్. దీనికి పళ్ళు వచ్చేసరికి మనకి శారీలో వచ్చేస్తుంది రన్నింగ్. లోపల ఫోల్డ్లో ఉందండి. మీకు ఒకసారి కావాలంటే వాట్సాప్లో కానీ అలా షేర్ చేసేస్తారు. బాబు ఇది ఇంకా బాగుంది. చిన్ని బార్డర్ తోటి, వెరీ క్యూట్ బార్డర్ తోటి మధ్యలో అంతా వీవింగ్ వచ్చేసి చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. కట్టుకున్నా కూడా మీకు ఎటువంటి గుచ్చుకోవడం కానీ ఇంత తక్కువ కదా క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకోవద్దు. ఈవెన్ జరీ క్వాలిటీ కూడా బాగుంది. Nice green and pink combination, ever green అనమాట ఇదైతే. ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు మనకి శారీలో వచ్చేస్తుంది. ఇది 1850 ప్యూర్ టిష్యూ శారీ, టిష్యూ మీద వీవింగ్ వచ్చింది. కంప్లీట్ శారీ అంతా బుటీస్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అయితే 1850 రూపీస్. సో వీళ్ళ దగ్గర శారీస్ మాత్రమే కాదండి, ఇలాంటి beautiful daily wear tops sets కూడా ఉంటాయి. ఇవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీయే. శారీస్ చూసారు కదా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది రేంజ్ ఎలా ఉంటుంది అనేది, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో ఇవి వచ్చేసి మనకి simple tops just at 350 rupees అండి. ఇది ప్లెయిన్ టాప్, ఫ్రంట్ అంతా రియల్ మిర్రర్తో వచ్చింది. విలేజెస్లో ఉండే వాళ్ళు కానీ టౌన్స్లో ఉండే వాళ్ళు కానీ ఇక్కడ మనకి ఇంట్లో ఉంటూ మెయింటైన్ డ్రెస్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఇవైతే పర్ఫెక్ట్ ఆప్షన్స్. జస్ట్ 350 రూపీస్కి వచ్చేస్తుంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇది కూడా ఇది 450 రూపీస్. కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ వేరు, డిజైన్ కూడా వేరు వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది సింగిల్ ఫ్రాక్ అన్నమాట. వీటికి బాటమ్స్ ఏమి రావు. ఇవేమో కాటన్ ఫ్రాక్స్ 3 టైర్లో వచ్చాయి. మనం ఫస్ట్ వీడియో చేసాము ఇక్కడ నుంచి, అప్పుడు పెట్టాము. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం రీస్టాక్ అయ్యాయి. ఇది కూడా 450 రూపీస్కి ప్యూర్ కాటన్ వస్తుందండి. 450 కదా అని తక్కువ అంచనా వేయద్దు, మంచి క్వాలిటీలోనే ఇస్తున్నారు. ఇది కూడా వాటికన్లో వచ్చిందండి. ఇప్పుడు వర్టికన్ ఫ్యాబ్రిక్, ఫ్లేర్ కూడా బాగుంటుంది ఇట్లాగా. ప్రైస్ వచ్చేసి ఇది కూడా 450, 590, సారీ అండి, 590 రూపీస్. ప్లెయిన్ డ్రెస్ అండి, బట్ చాలా బాగుంది. సింపుల్గా టీనేజ్ గర్ల్స్కి కానీ ఎవరికైనా సెట్ అయిపోయేలాగా విత్ బుట్ట చేతులు. 590 rupees only, just 590. మంచి క్వాలిటీ, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి ఇదైతే మాత్రం. వన్ మోర్ కలర్, ఇది కూడాను కాటన్ ఫ్రాకే, కొంచెం లెందీ వస్తుంది. కాటన్ విత్ రేయాన్ మిక్స్ వచ్చింది. లెంతీ ఫ్రాక్ అంగరక ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. 599 రూపీస్కే. ఇది ఇప్పుడు చూస్తుంది సెట్ అండి, 3 పీస్ సెట్. ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద లేస్ ఇచ్చేసి కొంచెం డ్రెస్ని హైలైట్ చేశారు. గోటాపతి లేస్ అనమాట, చుట్టూ వస్తుంది గోటాపతి లేస్. 3/4 హ్యాండ్స్. ఇదేమో దుప్పటా, దుప్పటాకి కూడా లేస్ అయితే యాడ్ చేశారు. ప్రింటెడ్ దుప్పటా వచ్చింది, ఎందుకంటే డ్రెస్ ఎలాగో ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి. ఇదేమో bottom. Price 550 rupees, rayon fabric. ఇది కాటన్ 2 పీస్ సెట్ అండి. మంచి కాటన్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి ఇది కూడా 590 రూపీస్. 590 రూపీస్కి ప్రింటెడ్ బాటమ్. ఇవన్నీ కూడా క్యాజువల్ వేర్కి బాగుంటాయండి. అండ్ ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజెస్కి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే సివిల్ డ్రెస్ ఉంటుంది కదా, వాళ్ళందరికీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఇవి తీసేసుకోవచ్చు. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్, రామా గ్రీన్ షేడ్లో విత్ ఫాయిల్ మిరర్స్ అండి యోక్ లైన్లో. బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్లో బాటమ్ ఇచ్చారు. ఇదేమో దుప్పట. 550. ఇది రేయాన్లోనే అండి. మంచి పింక్ కలర్, పింక్కి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించి బాటమ్కి కూడా లిటిల్ వర్క్ ఇచ్చేసి చిఫాన్ దుప్పటా సెట్ తీసుకున్నారు. 550. లైనింగ్ అయితే రాదు, రేయాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి థిక్గానే ఉంటుంది. హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చారండి. Georgette frock, long length, pure జార్జెట్లో neck line కూడా మనకి లీఫీ ప్యాటర్న్తో వచ్చేసి జస్ట్ ఎట్ 650 రూపీస్. 3/4 హ్యాండ్స్ వస్తాయి. సింపుల్గా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ అండ్ బెస్ట్.
ఇవి కూడా టూ పీస్ సెట్టే, ఏ లైన్ స్టైల్లో వచ్చాయి. కాకపోతే కట్స్ ఉన్నాయి, మళ్ళీ పాకెట్స్ కూడా వచ్చాయండి వీటికి. సెల్ఫ్ బాటమ్ అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. 3/4 sleeves. Price 650, 650 rupees. దాంట్లోనే ఇంకా మస్టర్డ్ ఎల్లో కలర్. ఫ్లేర్ కిందకు వచ్చేటప్పటికి కొంచెం లూజ్గా ఇచ్చారు. ఏ లైన్ లుక్ అయితే వస్తుంది, బట్ సైడ్ కట్స్ ఉన్నాయి. ఇది కూడా 650యే. దాంట్లో వన్ మోర్ కలర్ అండి, 650. వావ్, ప్రింట్ అయితే వేరు వేరు వచ్చాయి అన్ని, ఫ్యాబ్రిక్ సేమ్. 650. ఇది కూడా కార్డ్ సెట్టే విత్ వీ నెక్, సైడ్ వచ్చేసి కట్స్ ఉన్నాయండి. సెల్ఫ్ బాటమ్, ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇది కూడా 650 రూపీస్. ప్రైస్ చెప్పాను కదా స్టార్టింగే, అన్ని బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయని, సో అలానే ఉన్నాయి. ఇది ఫ్రాక్ మోడల్లో కలీ స్టైల్లో వచ్చింది. 3 piece సెట్టే విత్ బాటమ్. సారీ, ఇక్కడే ఉంది బాటమ్. ఇది ప్రింటెడ్ బాటమ్ అండి. కాటన్ డ్రెస్ 699 మాత్రమే. అండ్ ఇది పార్టీ వేర్ అండి, semi party wear dress with organza dupatta. Front అయితే మనకి ఒక పార్ట్లో సీక్వెన్స్ ఇచ్చారు, సింపుల్ హైలైట్ చేయడానికి. 699 రూపీసే. అండ్ ఇదండి హ్యాండ్లూమ్. ఎంతమంది అడుగుంటారో నాకు తెలిసి, బయట ఎక్కడెక్కడో చూసుంటారు, కానీ ఒకసారి ఇక్కడ ప్రైస్ చూడండి ఎంత తక్కువకి వస్తుందో. ప్యూర్ జామ్దాని. అండ్ ఈ కలర్కి అయితే ఫుల్ క్రేజ్ ఉంది, ఫుల్ డిమాండ్తో రన్ అవుతున్న కలర్ ఇది. జామ్దానికి అండ్ gold కలర్ దుప్పటా తీసుకున్నారు. దీనికి బాటమ్ కూడా ఇలా మనకి gold కలర్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 799 రూపీస్. సైజెస్ ఉంటాయండి, మళ్ళీ మీరు సైజ్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదో సింగిల్ పీసెస్ ఈ ప్రైస్కి సేల్ చేస్తున్నారు అనుకోవద్దు, అన్నిట్లో సైజెస్తో ఉన్నాయి, మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా వీడియో కూడా చేయించి పెడుతున్నాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్లో అండి. ఇది వెరీ రేర్ కలర్, కొంచెం స్నఫ్ షేడ్లో ఉంటుంది. ఫ్రంట్ ప్యాచ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట్టా ప్రింటెడ్లోనే. ప్రైజింగ్ ఓన్లీ 899 రూపీస్. అన్నిటికీ బాటమ్స్ ఉన్నాయండి. ఇది కూడా కాటన్లోనే వచ్చేస్తుంది, మంచి ప్యూర్ కాటనే. కింద బాటంలో కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చారు సింపుల్గా. ఇది ఫ్రంట్ ఎలిఫెంట్. ఇంతకుముందు మీకు గుర్తుంటే ఎలిఫెంట్ వచ్చేది, ఇది ఎలిఫెంట్ కాదు, మనకి డియర్ షేప్ వచ్చింది, డియర్ వర్క్. ప్రైస్ ఇది కూడా 899 రూపీస్. బాందిని అండి, బాందినీలోనే ప్యూర్ కాటన్, చాలా బాగుంది. ఆల్ ఓవర్ దుప్పటా బాందినీనే, డ్రెస్ బాందినీనే, ఫ్రంట్ యోక్ కూడాను మీకు దూరం నుంచి ఏమో కనిపించట్లేదేమో కానీ ఇక్కడైతే క్యూట్ వర్క్ ఇచ్చారు, లిటిల్ వర్క్, నైస్. 899.
ఇది కూడా ప్యూర్ కాటన్లోనే అండి. కాటన్లో ఎంబ్రాయిడరీ చేయించారు. ఇది ప్యూర్ స్నఫ్ షేడ్, అంటే కాఫీ కలర్ అంటాం కదా, ఆ కలర్ మీద డ్రెస్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. దుప్పటా మీద కూడా చిన్న బుటీస్ వచ్చాయి. 899. సెల్ఫ్ బాటమ్ వచ్చేస్తాయి అన్నిటికీ. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో 3 పీస్ సెట్. దీనికి ఇదేమో దుప్పటా అండి. దుప్పటా ప్యూర్ కాటన్లో. ఇది కూడా 899 రూపీస్కే. ఫ్రంట్ అయితే వర్క్ ఇచ్చారు, దేన్ని ప్లెయిన్గా వదలకుండా హైలైట్ అయితే చేశారు. ఇలా వర్క్తో కానీ సీక్వెన్స్తో కానీ థ్రెడ్తో కానివ్వండి, ఎంబ్రాయిడరీ చేయించి కానీ అట్లాగా. ఇది బ్రింజాల్ కలర్లో వస్తుంది. బ్రింజాల్ కలర్లో బాందిని దుప్పట. ఫ్రంట్ వచ్చేసి వైనెక్ ఇచ్చారు. దీనికి printed bottom and also side cuts దగ్గర కూడా మనకి ఇలా ప్రింట్తోనే వచ్చిందండి. ఇదైతే 999 రూపీస్. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి ఆనియన్ పింక్ అన్నట్టు. ఫ్రంట్ ఏమో ఇది చందేరి, మల్చందేరి. ఫ్రంట్ పింటెక్స్ లైన్స్, దాని మీద బుటీస్ అండ్ మధ్యలో అక్కడక్కడైతే బంచెస్ ఇచ్చారు. ఇది దుప్పట. దుప్పటా కూడా చిన్న బుటీస్ వచ్చాయి. లైనింగ్ ఉంటుంది దీనికి. ఇది కొంచెం ప్రీమియం డ్రెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050. వెరీ రీజనబుల్ బడ్జెట్లే. హై క్వాలిటీ అయినా కూడా రీజనబుల్గా తీసుకొచ్చారు.